హాయ్ హలో నమస్తే. న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని కొత్త మూవీస్ నుండి అయితే కొన్ని పోస్టర్లు వచ్చాయి. అవేంటో ఒక లుక్ వేసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ శంకర్ కాంబోలో వస్తున్న Game Changer movie happy new year అంటూ ఓ పోస్టర్ ని, నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ మూవీ నుండి జనవరి పన్నెండు రిలీజ్ అంటూ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ అంటూ ఓ పోస్టర్ ని, నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ త్రీ మే ఒకటి రిలీజ్ అంటూ ఓ పోస్టర్ ని, తమన్నా భాటియా హెబ్బా పటేల్ నటించిన ఓదెల టూ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, సిద్ధు జొన్నలగడ్డ నటించిన జాక్ ఫిబ్రవరి పది విడుదల అంటూ ఓ పోస్టర్ ని, సూర్య నటిస్తున్న latest movie Retro happy new year అంటూ ఓ పోస్టర్ ని, Seven G Brindavan Colony two happy new year అంటూ ఓ పోస్టర్ ని, ప్రదీప్ మాచిరాజు నటించిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, నారా రోహిత్ నటించిన సుందరకాండ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, విశ్వక్సేన్ నటించిన లైలా ఫిబ్రవరి పద్నాలుగు రిలీజ్ అంటూ ఓ పోస్టర్ ని, అనుపమ పరమేశ్వరన్ నటించిన పరద హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, సిద్ధు జొన్నలగడ్డ నటించిన తెలుసు కదా మూవీ మార్చి పదిహేను రిలీజ్ అంటూ ఓ పోస్టర్ ని, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, నితిన్ నటించిన రాబిన్ హుడ్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, ప్రియదర్శిని నటించిన సారంగపాణి జాతకం హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, రామ్ పోతినేని నటించిన మహాలక్ష్మి మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, సుహాస్ నటించిన ఓ భామ అయ్యోరామ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, డ్రాగన్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, బాలీవుడ్ హీరో ధనుష్ నటించిన డిడి ఫోర్ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, బాలీవుడ్ హీరో ధనుష్ నటించిన డి ఫిఫ్టీ టూ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, దేవా మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, శర్వానంద్ నటిస్తున్న థర్టీ సెవెన్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, నాగ చైతన్య నటిస్తున్న తండేల్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, షష్టి పూర్తి మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, బ్రహ్మానందం మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, స్వయంభూ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, మ్యాడ్ టూ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, ఎయిట్ వసంతాలు మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, మక్కల సెల్వన్ విజయ్ సేతుపతి నటించిన పరా మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, మమ్ముట్టి నటిస్తున్న డొమినిక్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, పవర్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న ఆర్చి సిక్స్టీన్ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, సాయి దుర్గ తేజ్ నటిస్తున్న టెస్ట్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, భైరవ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, పాంచి మిన్నార్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, మెన్షన్ హౌస్ మల్లేష్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, జీరో మూవీ నుండి ఓ పోస్టర్ ని, బరాబర్ ప్రేమిస్తా మూవీ నుండి ఓ పోస్టర్ ని, దూరదర్శన్ మూవీ నుండి ఓ పోస్టర్ ని, కూర్మనాయక్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, కేజీయు మూవీ నుండి ఓ పోస్టర్ ని, లెవెన్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, డిజిఎల్ మూవీ నుండి ఓ పోస్టర్ ని, గరివిడి లక్ష్మి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, జీ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, శంబాల మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, త్రిభువనధారి బార్బరిక్ మూవీ నుండి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ పోస్టర్ ని, సతీ లీలావతి మూవీ నుండి ఓ పోస్టర్ ని. ఇవ్వండి కొత్త సంవత్సరం రిలీజ్ చేసిన న్యూ మూవీ పోస్టర్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.